అందరికీ నమస్కారం. idiramatter స్వాగతం. ఏపీలో ఎలక్షన్ ప్రక్రియ ముగిసింది. కూటమి సంచలన విజయం సాధించింది. నూట డెబ్బై ఐదుకి నూట అరవై నాలుగు సీట్లు గెలిచింది. మరో నాలుగైదు రోజుల్లో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. అంతా బాగానే ఉంది, అంతా హ్యాపీయే. తెలుగుదేశం శ్రేణులంతా సంబరాలు చేసుకుంటున్నాయి. జనసేన కానీ బీజేపీ కానీ నాయకులు కార్యకర్తలు అందరూ సంబరాలు చేసుకుంటున్నారు. అంతా బాగానే ఉంది. వైసీపీ వాళ్ళు విషాదంలో ఉన్నారు. రేపు ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తాడు. తర్వాత ఏంటి, నెక్స్ట్ ఏంటి? అక్కడి నుంచి నిజానికి చంద్రబాబుకి అక్కడి నుంచి కష్టాలు మొదలవబోతున్నాయి. ఇంకా చంద్రబాబు హ్యాపీగా ఆనందంగా నిద్రపోయే రోజులు ఒక నాలుగైదు రోజులు మాత్రమే నిజానికి. ఆ తర్వాత పరిస్థితులంతా ఆయనకి ముళ్ళబాటే. రెండు వేల పద్నాలుగులో ఆయన అధికారంలోకి వచ్చే నాటికి రాష్ట్ర విభజన జరిగి రాష్ట్రం పదహారు వేల కోట్ల అప్పుల్లో ఉండగా ఆయన చేతికి వచ్చింది. సరే, దాన్ని ఎవరు తప్పించలేరు. ఆ కేంద్ర ప్రభుత్వం విభజన కోసం తీసుకున్న నిర్ణయం, దాన్ని ఎవరు తప్పించలేరు. తప్పనిసరి పరిస్థితుల్లో అది తప్పల. అక్కడ మొదలెట్టి ఆయన నిద్రలేని రాత్రులు గడిపి, అంటే రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేసి కష్టపడి, అంటే ఏమీ లేని రాష్ట్రాన్ని ఒక స్థాయికి తీసుకొచ్చే పరిస్థితులు కల్పించాడు. ఒక ఒక రోడ్డు వేశాడు, ఒక మార్గాన్ని నిర్మించాడు, అభివృద్ధి మార్గాన్ని నిర్మించాడు. కేంద్రం సహకారం లేకపోయినా, ఇక్కడ ప్రతిపక్షం నుంచి ఏమాత్రం సహకారం లేకపోయినా, అంటే ప్రతిపక్షం నుంచి అన్ని వ్యతిరేకతలు ఎదురవుతున్నా పోరాడి, అంటే కేంద్రం విభజన హామీలన్నింటినీ పక్కన పెట్టేసినా, కేంద్రం మిత్రపక్షంగా ఉండి కూడా విభజన హామీలన్నింటినీ పక్కన పెట్టేసినా, ఏ ఒక్కటి అమలు చేయకపోయినా ఈయన తంటాలు పడి పరిశ్రమలు తీసుకురావడం, రాష్ట్ర ఆదాయం పెంచేదానికి విపరీతంగా కష్టపడి కొన్ని నిర్మాణాలు ఉంటాయి. రాజధానికి ముప్పై మూడు వేల ఎకరాల భూమి సేకరించి, రూపాయి ఖర్చు లేకుండా సేకరించి, పోలవరాన్ని ఎట్లా ఆయన ఎక్కడి నుంచి నిధులు తెస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎన్ని తంటాలు పడ్డాడు, ఎట్లా కష్టపడి దాదాపు డెబ్బై శాతం పూర్తి చేసి పోలవరం నిర్మాణాన్ని కూడా, రాజధాని నిర్మా నిర్మాణాన్ని మొదలెట్టి అసెంబ్లీ, సెక్రటేరియట్, హైకోర్టు లాంటి నిర్మాణాలు పూర్తి చేసి ఒక ఐదేళ్ల ఐదేళ్ల పాటు అంటే ఉద్యోగులను ఏమాత్రం కష్టపట్ట కష్టపెట్టకుండా, ప్రధానంగా అంటే ఒకటో తారీఖే వాళ్ళకి జీతాలు వచ్చే పరిస్థితులు ఏర్పాటు చేసి, పక్క రాష్ట్రం అంటే తెలంగాణ తెలంగాణ వాళ్ళు తెలంగాణ ప్రభుత్వం అక్కడ ఉద్యోగులకి ఎంతైతే ఎంత ఎంత పర్సంటేజ్ ఇంక్రిమెంట్స్ ఇచ్చినా అంతకన్నా కొంచెం ఎక్కువే ఇస్తూ ఏమాత్రం ఉద్యోగం డిసప్పాయింట్ చేయకుండా సంక్షేమాన్ని వదలకుండా అన్ని విధాలుగాను కష్టపడి ఐదేళ్ల పాటు కష్టపడి ఒక దారికి తీసుకొచ్చి ఇంకో ఐదేళ్లుగాను ఉంటే రాజధాని నిర్మాణం దాదాపుగా పూర్తి చేసి రాష్ట్రానికి ఒక ప్రధాన ఆదాయ వనరుగా రాజధానిని మార్చి రాష్ట్రం రూపురేఖలే మార్చే ప్రయత్నాల్లో ఉన్న స్థితిలో చంద్రబాబును ఓడించి ఇంటికి పంపించారు జనం. ఆ రోజున ఒక్క ఛాన్స్ అంటూ వచ్చిన జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇచ్చారు. ఈయన ఏం చేశాడు, దాన్ని కొనసాగించున్నా సరిపోయిండేది. ఈయన అక్కడి నుంచి మొదలెట్టి ఈయన పూర్తిగా ఐదేళ్ల కాలం పాటు ఒక కక్ష సాధింపులకి, ఆయన వ్యక్తిగత వేధింపులకి వాటికి పాల్పడి రాష్ట్రాన్ని అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి చంద్రబాబు నిర్మాణాలన్నింటినీ కూల్చేసి రాజధాని కళని చిదిమేసి మూడు రాజధానులు అంటూ మూడు ముక్కలాట ఆడేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి ఇంకో పదేళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయాడు. ఆ పరిస్థితులకు నెట్టేసిన తర్వాత ఇప్పుడు జనం ఓహో జగన్ ఇదా, ఒక్క ఛాన్స్ ఇస్తే జగన్ చేసేది ఇదా అని విషయం తెలుసుకున్నారు. జగన్ కన్నా వీరిట్లు చంద్రబాబు బెటర్ అని మళ్ళీ ఆయనకే పట్టం కట్టారు. జగన్ పూర్తిగా ఆ పార్టీని నామరూపాలు లేకుండా చేసి ఈరోజు చంద్రబాబు చేతికి మళ్ళీ పగ్గాలు ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఏం చేయాలి చంద్రబాబు? పదేళ్ల క్రితం ఎక్కడైతే మొదలెట్టాడో మళ్ళీ అక్కడి నుంచి మొదలెట్టాలి. అప్పటి పరిస్థితులు బెటర్ నిజానికి, ఇప్పుడున్న సిచ్యువేషన్ కన్నా పదేళ్ల క్రితం రాష్ట్రం కొత్తగా ఆవిర్భవించినప్పుడు ఉన్న పరిస్థితులే బెటరు. అయ్యో పాపం అనేవాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు, చుట్టుపక్కల రాష్ట్రాల వాళ్ళు. రాజధాని నిర్మాణం అంటే ప్రధానమంత్రి పరిగెత్తుకు వచ్చాడు ఆ రోజున శంకుస్థాపన చేయడానికి. పక్క రాష్ట్రాల వాళ్ళంతా శుభాకాంక్షలు చెప్పారు. ఇబ్బందులు వచ్చినప్పుడు అయ్యో పాపం అన్నారు. రాజధాని కూడా లేని రాష్ట్రమే అనేసి ఆ రోజు అందరూ బాధపడ్డారు. ఈరోజు ఎవరు అయ్యో పాపం అనేవాళ్ళు కూడా లేరు. చేతులో చేసుకున్నారు, వాళ్ళ వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు అనే పరిస్థితి ఈ రోజున. చేతుల రాష్ట్రాన్ని నాశనం చేసుకున్నారు అనుకున్న పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఆయన పదవి చేపట్టబోతున్నాడు చంద్రబాబు. ఎలా ఉండబోతుంది ఇప్పుడు అంటే, అప్పట్లో అంటే ఆయన ఆయనకున్న గతంలో ఆయనకున్న బ్రాండ్ ఇమేజ్ ఉపయోగపడింది బాగా. చంద్రబాబు పిలిచాడనేసి అనేక మంది పరిశ్రమలు పెట్టడానికి వచ్చారు. చాలా చాలా పరిశ్రమలు వచ్చాయి ఆ రోజున. కియా కియా లాంటి పెద్ద పరిశ్రమతో పాటుగా చాలా చాలా పరిశ్రమలు ఆ రోజు క్యూ కట్టే ఏపీకి. ఆ పరిస్థితులు మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితులు వస్తాయా? మళ్ళీ పారిశ్రామికవేత్తలు చంద్రబాబును చూసి ఏపీలో అడుగు పెడతారా? ఏపీని చూసి లాస్ట్ ఐదేళ్లలో ఏపీ అంటేనే భయపడిపోయే పరిస్థితులు పారిశ్రామికవేత్తలంతా. అలాంటి పరిస్థితుల నుంచి మళ్ళీ చంద్రబాబు పిల పిలవంగానే వాళ్ళు వస్తారా? ఏమో వచ్చామంటే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఐదేళ్ళ తర్వాత ఈయన దిగిపోయి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చాడంటే మా పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తారు కదా. ఏపీ బ్రాండ్ ఇమేజే పూర్తిగా ధ్వంసం అయిపోయింది కదా. ఇలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు మళ్ళీ పరిశ్రమలు రాందే రాష్ట్రానికి ఆదాయం పెరగదు. ఎంతవరకు జనాలు ముక్కుపిండి వసూలు చేస్తారు పన్నులు వేసి, జనాల మీద రకరకాల పన్నులు వేసి, జనం జనం మీద వేసి పన్నులతోనే రాష్ట్రం నడవాలంటే కుదరదు కదా. పరిశ్రమలు రావాలా, రాష్ట్రానికి ఆదాయం పెరగాల, మౌలిక సదుపాయాలు కల్పించాలా. మౌలిక సదుపాయాలు కల్పిస్తేనే పరిశ్రమలు వస్తాయి. జనం జీవన ప్రమాణాలు పెంచాలా.
ఇవన్నీ చేయాలంటే డబ్బులు కావాలి. మళ్ళీ డబ్బులు కావాలంటే ఇప్పటికే పదకొండు లక్షల కోట్లు అప్పు అయిపోయింది. మళ్ళీ ఇంకా కొత్తగా అప్పులు చేయాలి. అదిగాక చంద్రబాబు నాయుడు కూడా బాగా విపరీతంగా సంక్షేమ పథకాల మీద హామీలు ఇచ్చేస్తున్నాడు. ఆ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. అవి అమలు చేస్తూనే ఇవన్నీ చే తీసుకురావాలి, పరిశ్రమలు తేవాలి, ఇవన్నీ చేయాలి. ఇంకా ఇంకా అభివృద్ధి పనులు చేపట్టాలి. రోడ్లు పూర్తిగా ధ్వంసం అయిపోయి ఉన్నాయి, రోడ్లు నిర్మించాలి. ఇవన్నీ బాగు చేసుకుంటూ రావాలి. వీటన్నిటికీ డబ్బులు కావాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కడి నుంచి తెస్తారు డబ్బులు? ఇప్పుడు డబ్బులు కావాలంటే కేంద్ర సహకారం కావాలి. ఆ కేంద్ర సహకారంతో డబ్బులు తీసుకురావాలి, అప్పులు మళ్ళీ కొత్త అప్పులు తేవాలి, అప్పులు కట్టే మార్గాలు కూడా, తిరిగి చెల్లించే మార్గాలు కూడా కనుక్కోవాలి. అదేవిధంగా మొత్తం వ్యవస్థలన్నీ సర్వనాశనం అయిపోయాయి, భ్రష్టు పట్టిపోయాయి. ఇప్పటికే వ్యవస్థలు ఇప్పటికే సర్వనాశనం అయిపోయాయి. ఆ ఆ భ్రష్టు పట్టిపోయిన దారి తప్పిన వ్యవస్థలన్నింటి ముందుగా గాడిని పెట్టాలి. ఈ అవినీతి బురదలో కూరుకుపోయిన అధికారుల్ని, అవినీతి పరుల్ని, ముఖ్యంగా అధికారుల్లో కావచ్చు, రాజకీయ అవినీతి పరుల్లో కావచ్చు, వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అంటే వీళ్ళ మీద చర్యలు తీసుకోకుండా వదిలేశారనుకోండి, అంటే కక్ష సాధింపులు అంటే రాజకీయ వేధింపులు, కక్ష సాధింపులు అవి వేరు, వాటి జోలికి పోకుండా ఈ అవినీతి అవినీతి పైన మాత్రం కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే దాన్ని దీన్ని ఇప్పుడు చాలామంది అంటారు, అక్కడ జగన్మోహన్ రెడ్డి చేసినట్టే చంద్రబాబు కూడా చేయకూడదు, చంద్రబాబు కూడా అదే పని చేస్తే జగన్కి చంద్రబాబు తేడా ఏంటి అని. అలా దాన్ని అక్కడ సున్నితమైన రేఖ ఒకటి ఉంటుంది అవినీతికి కక్ష సాధింపుకి. దాన్ని కరెక్ట్గా మెయింటైన్ చేస్తూ అవినీతి పరుల పైన చర్యలు తీసుకోలేదంటే రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చాడంటే అధికారంలోకి మళ్ళీ అలాగే ఉంటుంది. ఆ చర్యలు ఎలా ఉండాలంటే మళ్ళీ ఇంకొకసారి ఇంకొకసారి తప్పు చేయాలంటే భయపడేటట్టుగా ఉండాలి ఆ చర్యలు. ఇప్పటికే దానికి సంబంధించిన కార్యాచరణ కూడా మొదలైనట్టుగా కనిపిస్తుంది. గవర్నర్ ఆదేశాల ప్రకారం ఇప్పటికే సెక్రటేరియట్ని స్వాధీనం చేసుకున్నారు, సెక్రటేరియట్ మొత్తం స్వాధీనం చేసుకున్నారు, పోలీసులు అదుపులో తీసుకున్నారు, సెక్రటేరియట్ని మొత్తం ఆధీనంలో తీసుకున్నారు, ఫైళ్ళు ఒక్కడ కూడా బయట పోకూడదని ఆదేశాలు జారీ చేస్తున్నాడు గవర్నర్ స్ట్రిక్ట్గా. ఆఖరికి సెక్రటేరియట్లో పనిచేసే ఎంప్లాయీస్ ల్యాప్టాప్లు కూడా స్వాధీనం చేసుకున్నారని వార్తలు వస్తున్నాయి. ఆ ల్యాప్టాప్లు కూడా వాటిని కూడా చెక్ చేసి మరీ తర్వాత అందిస్తామని చెప్పున్నారు. ఫైళ్ళు ఎక్కడ బయట పోకుండా, ఫైళ్ళు ధ్వంసం కాకుండా. అంటే చూసాం కదా లాస్ట్ అసలు తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్ రిజల్ట్ వస్తున్నా కానీ ఫైళ్ళు చాలా వరకు మాయమయ్యాయి, అగ్ని ప్రమాదాలు జరిగాయి. ఆ పరిస్థితులు మళ్ళీ ఇక్కడ రాకూడదు అన్న ఉద్దేశంతో ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా చంద్రబాబు తీసుకోబోయే చర్యలు. అంటే ఓన్లీ అధికారుల మీదే అనే కాదు, ఓవరాల్గా అధికారుల ద్వారా వైసీపీ నాయకులు ఏ విధంగా చేయించారు, అధికారులను ఉపయోగించుకుని వైసీపీ నాయకులు ఏ విధంగా అడ్డదారులు దొక్కారు అంటే, ఇంతకుముందు ఒకసారి చూసాం, రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కేసుల్లోకి ఎంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు ఇరుక్కున్నారు.
ఈ ఈ రాజకీయ నాయకులు చెప్పినట్టు నడుచుకోవడం వల్ల ఐఏఎస్లు ఏ విధంగా ఇరుక్కున్నారు, మళ్ళీ అదే పరిస్థితులు ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఇప్పుడు అంతకు మించిన అవినీతిని చూసాం. ఇప్పటికే సిఎస్ సిఎస్ కూడా ఆయన లీవ్పై వెళ్ళిపోయేదాన్ని ప్రయత్నిస్తున్నట్టుగా, సిఎస్ జవహర్ రెడ్డి కూడా లీవ్పై వెళ్ళిపోయేదాన్ని ప్రయత్నిస్తున్నట్టు ప్రయత్నిస్తున్నాడన్న వార్తలు కూడా మనం వింటున్నాం. ఎక్కడెక్కడ అధికారుల్లో కూడా ఇప్పుడు సిఐడి, ఏపీ సిఐడి ఆఫీసుకు కూడా తాళాలు వేసేశారు. ఆయన చంద్రబాబు అరెస్టులో కీలక పాత్ర వహించిన సంజయ్, ఆయన కూడా లీవ్పై వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఇక అడ్వకేట్ జనరల్ అయితే ఆయన ఎప్పుడో వెళ్ళిపోయాడు. ఇలా ఉన్నాయి పరిస్థితులు. ఈ పరిస్థితులను చూస్తుంటే అధికారులు భారీగా ఇరుక్కునే లానే కనిపిస్తున్నారు ప్రస్తుతానికి. ఈయన జగన్మోహన్ రెడ్డి అయితే ఎటు సేపు ఆయన ముందుగానే ప్రకటన చేశాడు. ఆయన రిజైన్ చేసిన రోజే జరగబో రాబోయే కాలంలో ఇంకా ఎన్ని కష్టాలు ఎదురైనా తట్టుకునేదానికి నేను సిద్ధంగా ఉన్నాను అని. అంటే దాని అర్థం ఏంటి, మళ్ళీ నేను జైలు పంపించిన జైల్లో కూర్చుంటాను అని. అంటే ఆయనకంటే అలవాటు, ఇంతకుముందు కూడా పదహారు నెలలు జైల్లో ఉండేసి వచ్చాడు కాబట్టి మళ్ళీ కూర్చుంటాడు, ఇబ్బంది ఏమి లేదు. పాపం ఈ అధికారులు ఏం చేశారు, ఈ అధికారులు ఇబ్బంది పడతారు అంటే చేసిన తప్పుకి. అంటే ప్రభుత్వంలో ఉన్న ఉండే వాళ్ళకి ఏకపక్షంగా కొమ్ము కాస్తే పరిస్థితులు ఎలా ఉంటాయనేది రాబోయే రోజుల్లో చూడబోతారు ఈ అధికారులు. ఎవరిని వదలరు, వదిలే పరిస్థితులు కూడా కనిపించట్లే. అంటే ఆ స్థాయిలో వేధించారు. దొంగ కేసులు పెట్టడం కానించి చంద్రబాబు నాయుడినే వేధించారు. పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తినే ఆ పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి ఆ అధికారులు ఎవరు తప్పించుకునే పరిస్థితులు కూడా ఉండవు. అవన్నీ పక్కన పెడితే ఇక రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలి. రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలంటే ఏం చేయాలి చంద్రబాబు? దాదాపుగా ఒక చిన్నపాటి సర్కసే చేయాల్సి ఉంటుంది చంద్రబాబు. ఆయన మీద ఇప్పుడు ఆయనకేమి పూల కిరీటం ఏమి పెట్టలా జనాలు. నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి పూల కిరీటం పెట్టలా. ఆయన మీద అంతులేని బరువు బరువును మోపారు, విపరీతమైన భారాన్ని మోపారు, పదకొండు లక్షల కోట్ల అప్పును మోపారు, ముళ్ళ కిరీటాన్ని పెట్టారు. ఆయన నవ్వుతూ ఉన్నా పైకి, ఈ విజయం ఇచ్చిన ఆనందంలో పైకి నవ్వుతూ ఉన్నా లోపల ఆయనకు తెలుసు సిచ్యువేషన్. ముళ్ళ కిరీటం పెట్టుకున్న చంద్రబాబు కనిపిస్తాడు మనసులో ఆయనకి. కాబట్టి ఈ ముళ్ళ కిరీటం, ఈ బరువు బాధ్యతల్ని అన్నింటినీ ఐదేళ్ల పాటు మోసి క్రమంగా ఈ బరువును తగ్గించుకోవడం, తను తగ్గించుకోవడంతో పాటుగా జనాల మీద ఉన్న భారాన్ని తగ్గించడం, ఇలాంటివన్నీ ఈ కార్యక్రమాలన్నీ చేయాల్సి ఉంటుంది. కాబట్టి చంద్రబాబుకి ఇది ఈ ఐదేళ్ళు ఏమి కేక్ వాక్ లాగేమి ఉండదు, అంటే నల్లేరు మీద నడకలాగే ఉండదు. ఈ ఐదేళ్ల పాటు విపరీతమైన బాధ్యతలు, బరువులు మోస్తూ ఈ ఐదేళ్ల పాటు చంద్రబాబు నాయుడు ఎలాంటి చర్యలు తీసుకుంటాడు, రాష్ట్ర భవిష్యత్తుని అవే నిర్ణయిస్తాయి. ఆ చర్యలే రాష్ట్ర భవిష్యత్తుని నిర్ణయిస్తాయి. ఈ ఐదేళ్ల తర్వాత కూడా ఇంకో ఐదేళ్ళు కూడా చంద్రబాబు నాయుడు ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అంటే ఈ ఐదేళ్ళు ఎప్పుడు కూడా లాస్ట్ రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడు పంతొమ్మిదిలో ఓడకుండా ఉండుంటే ఈ పాటికే రాష్ట్రం ఒక గాడును ఉండేది.
ఈ విధ్వంసం జరగకుండా ఉండేది. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఐదేళ్ళు గ్యాప్ ఇచ్చారు కాబట్టి కనీసం ఇంకో పదేళ్ళు చంద్రబాబు అవకాశం ఇస్తే ఏదైనా రాష్ట్రం ఒక దారిన ఒక గాడిన పడి ఓ దారికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ ఐదేళ్ళు చూడాలి. ఇంకా ఈ ఐదేళ్ళలో ఈ ముళ్ళ కిరీటాన్ని పెట్టుకొని చంద్రబాబు ఏమాత్రం ఏటికి ఎదురు ఎదురు ఎత్తు ఏమాత్రం రాష్ట్రానికి గాడిన పెడతాడో చూడాల్సింది. ఇది మ్యాటర్.